Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమా? ఊరుకోండి. మనం ఎన్నో కలలు కానీ ఆ Jagan బయటికి పంపితే కూటమి గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మరలేంటి అలా భయపెడతారంటారా? నిజమే. మరి బాపట్లలో 25 సంవత్సరాల క్రితం, 25 సంవత్సరాల క్రితం అంటే 2000 సంవత్సరం నాడు అనుకోండి, ఓ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి పేరిట టీడీపీ కోసం అన్నట్టు, పార్టీ కోసం అన్నట్టు 9.5 సెంట్లు అండి, 945, అదొక దగ్గర దగ్గరగా I'm sure 470 చిల్లర, 470 గజాల చిల్లర. ప్రజెంట్ ఓపెన్ మార్కెట్లో దాని వాల్యూ 1.5 క్రోర్, కోటిన్నర. విషయం ఏంటి, ఏకంగా సత్తార్ రెడ్డి అని మరి కొంతమంది కలగలిపి నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఆ ల్యాండ్ మాదంటూ బ్యాంక్ లోన్కి వెళ్ళారు. బ్యాంక్ లోన్కి వెళ్తే అప్పుడు వాళ్ళు చెక్ చేసేది తేడా గుందరా బాబు అని చెప్పేసి లోకల్ తెలిసిన వాళ్ళు చెప్తే అది క్రాస్ చెక్ చేస్తే ఆ ల్యాండ్ చంద్రబాబు నాయుడు పేరు మీద రిజిస్టర్ అయ్యింది. అంటే ఆ ల్యాండ్ చంద్రబాబు నాయుడు గారిది, దానిని వేరే వాళ్ళు కబ్జా చేశారు. కబ్జా చేయడం కాదు, నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. ల్యాండ్ అని కనిపిస్తుంది, ఈ నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ భూమి వెళ్దని బ్యాంక్ లోన్కి వెళ్ళారు. ఇమీడియట్గా బాపట్ల ఎమ్మెల్యే కేసు పెడితే సత్తారెడ్డి అనబడే వ్యక్తిని అరెస్ట్ చేశారు, పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. సో మీకు అర్థమైంది అసలు ఏం జరుగుతుంది ఏపీలో? ఇప్పటికీ చాలా చోట్ల ఈ భూములకు సంబంధించి మరికొన్ని అంశాలకు సంబంధించి బయటపడుతూ ఉన్నప్పుడు ఇంకా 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 Jagan అధికారంలో ఉన్నాడని చెప్పేసి అధికారులు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా లేకున్నా మనం ఆడింది ఆట పాడింది పాట అని చెప్పేసి Jagan వీరాభిమానులు, ఘోరాతి ఘోరానికి పాల్పడే మైండ్ సెట్ ఉన్న వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు, అలాగే ఉన్నారు. మీ భూములు కరెక్ట్గా ఉండలేదో కొంచెం జాగ్రత్త అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి.